ప్రభుత్వం నిర్లక్ష్యం వహించడంతోనే విజయవాడను వరద ముంచిందన్నారు మాజీ C M Jagan. Home, revenue, irrigation శాఖలు అప్రమత్తంగా ఉండి ఉంటే, ముందస్తు చర్యలు తీసుకుని ఉంటే ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదన్నారు. ఇది పూర్తిగా ప్రభుత్వ తప్పిదమే అంటూ విమర్శించారు. ప్రభుత్వానికి ప్రజల కష్టాలు పట్టడం లేదని, మూడు రోజుల ముందే వర్షాలొస్తాయని హెచ్చరించినా ఎందుకు పట్టించుకోలేదని ప్రశ్నించారు మాజీ సీఎం జగన్.
తన ఇల్లు మునిగిపోయింది కాబట్టి తన ఇంట్లో ఉండడం ఉండే పరిస్థితి లేదు కాబట్టి తన ఇంట్లో ఉండడం లేదు. ఆ ఇంట్లో తాను ఉండకపోవడం కూడా ఏదో పెద్ద ఘనకార్యం అన్నట్టుగా కలెక్టర్ కార్యాలయంలో నేను ఉంటున్నానంటాడు, ప్రజల కోసమే అదే తానేదో ఉంటున్నట్టుగా బిల్డప్ ఇవ్వడం నిజంగా ఎంత దుర్మార్గమేనంటే, పోనీ ఆ బిల్డప్ ఇచ్చే కార్యక్రమంలో అన్నా కానీ సిన్సియారిటీ అన్నా ఉందా అని అంటే అది సిన్సియారిటీ లేదు. మీరే చూస్తా ఉన్నారు, ఈ కాలనీ ఈరోజు చూస్తారు, సింగ్నగర్ చూస్తా ఉన్నారు, ఎక్కడికన్నా పోండి విజయవాడలో ఏ కాలనీ అన్నా తీసుకోండి, ఇదే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ పరిస్థితి చూస్తే ఏమొస్తుంది? ఎక్కడ రిలీఫ్ క్యాంపులు లేవు. బుధవారం నాడే ఇరిగేషన్ సెక్రటరీ డ్యాముల్లో ఉన్న డ్యాముల్లో ఉన్న ఫ్లడ్ కుషన్ ఏర్పాటు చేస్తూ కాస్తో కూస్తూ ప్రతి డ్యాంలోనూ కొన్ని నీళ్లను కిందికి వదిలేసి ఫ్లడ్ కుషన్ ఇరిగేషన్ సెక్రటరీ ఏర్పరిచిందంటే, బుధవారం రోజు రెవెన్యూ సెక్రటరీ పరిస్థితిని గమనించి, ఎక్స్ట్రీమ్ రెయిన్ఫాల్ రాబోతోందనే పరిస్థితిని గమనించి రెవెన్యూ సెక్రటరీ రిలీఫ్ క్యాంపులన్నీ కూడా ప్రణాళికాబద్ధంగా ఏర్పాటు చేసి ఉండింటే ఆ రిలీఫ్ క్యాంపులలో వసతులన్నీ కూడా ఈ జనాభాకు తగ్గట్టుగా రిలీఫ్ క్యాంపులు ఏర్పాటు చేయడం, జనాభాకు తగ్గట్టుగా ఆ రిలీఫ్ క్యాంపులలో వసతులు ఏర్పాటు చేయడం రెవెన్యూ సెక్రటరీ గాని చేసి ఉండింటే, హోమ్ సెక్రటరీ వెంటనే తాను కూడా లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ఈ ప్రజలందరినీ కూడా రిలీఫ్ క్యాంపులకు షిఫ్ట్ చేసే కార్యక్రమం హోమ్ సెక్రటరీ కూడా చేసి ఉండింటే, మూడు డిపార్ట్మెంట్లు అనుసంధానంగా పనిచేసి ఉండింటే ఈ విపత్తు ఉండేది కాదు.
రైట్, మొత్తానికి ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే విజయవాడను వరద ముంచేసిందంటూ విమర్శించారు జగన్. దీనికి సంబంధించి అప్డేట్ మా ప్రతినిధి నరసింహ అందిస్తారు. నరసింహ, చెప్పండి, వరద ముంపు ప్రాంతాల్లో పర్యటించారు C M Jagan. Man made floods అంటూ కూడా ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. పూర్తిగా ప్రభుత్వ నిర్లక్ష్యం అంటున్నారు, ప్రజలేమంటున్నారు?
రాజేశ్వరి, ప్రస్తుతం మనం విజయవాడలోనే రాజరాజేశ్వరి పేట దగ్గర మనం ఉన్నాం. ఇందులో భాగంగా మనం చూస్తే కూడా ఈ రాజరాజేశ్వరి పేటను ఎవరైతున్నారో వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇక్కడ వరద ప్రభావిత ప్రాంతాలని పర్యటించడం జరిగింది. అంతేకాకుండా కూడా ప్రస్తుతం మనం చూడొచ్చు విజువల్స్ లో కూడా ఇంకా వరద ప్రవాహం ఇక్కడ కొనసాగుతూనే ఉంది. ఇంకా వరదల్లోనే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఉన్నారు. ఈ ప్రాంతాన్ని కూడా ఆయన సందర్శించు ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా తమకు సరైనటువంటి టైంలో ఫుడ్ రావట్లేదని చెప్పేసి, అంతేకాకుండా నిన్న మొన్న తీవ్ర ఇబ్బందులు పడ్డామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు వాడు ఈ రోజు కూడా ఇబ్బందులు పడ్డామని కూడా చెప్తున్నారు. అంతేకాకుండా కూడా ముఖ్యంగా చూస్తే కూడా ప్రస్తుతము ఏదైతే ఉందో ఈ వర్షాలు అనేవి మూడు రోజుల ముందే బుధవారమే వాతావరణ డిజాస్టర్ మేనేజ్మెంట్ చెప్పడం జరిగింది. కానీ సీఎం కానీ అధికారులు కానీ అప్రమత్తంగా ఉండలేదు. ఇది పూర్తిగా కూడా ప్రభుత్వం తప్పిదం, ఇది ప్రభుత్వం యొక్క వైఫల్యం అని చెప్పేసి కూడా ఆయన విమర్శలు చేశారు. మరోవైపు ఈ వైఫల్యానికి బాధ్యత వహిస్తూ సీఎం రాజీనామా చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేశారు. మరోవైపు ఇప్పటికే ఈ ఎక్కడైతే ఉందో ఓవరాల్ గా విజయవాడలో ముప్పై రెండు మంది చనిపోయారు వరదలకి, దీనికి పూర్తి బాధ్యత కూడా సీఎంఏ వహించాలని చెప్పేసి, ఎవరైతే చనిపోయారో ఆ కుటుంబాలకు ఇరవై ఐదు లక్షలు ఇవ్వాలని చెప్పేసి కూడా ఆయన డిమాండ్ చేశారు. మరోవైపు ఒకవైపు నుంచి ప్రధానంగా కూడా ఆయన చెప్తూ కూడా వరదలు తప్పిదం పూర్తిగా ఆయన నివాసమే, అంతేకాకుండా ఆయన నివాసం మునుగుతుందని చెప్పేసి దానిని కవర్ చేసుకోవడం అక్కడ గేట్లు ఎత్తడం కోసం బుడమేరు ప్రాజెక్టు దగ్గర గేట్లు ఎత్తారని చెప్పేసి కూడా ఆయన విమర్శలు చేయడం జరిగింది. సో మొత్తంగా మనం చూస్తే మాత్రం ఇప్పుడైతే ప్రస్తుతం ఈ రాజరాజేశ్వరిపేట దగ్గర ఉన్నాం. ఇప్పటికే వాళ్ళకి డ్రింకింగ్ వాటర్ కానీ ఫుడ్ కానీ ఇవన్నీ కూడా ప్రస్తుతం అయితే వస్తూనే ఉన్నాయి. అంతేకాకుండా కూడా ఇంకా విజయవాడ నగరం అంతా కూడా సింగ్ నగర్ కొన్ని ప్రాంతాలు ఫ్లడ్ వరద వర్షం ఏదైతే ఉన్నాయో వాటర్ మొత్తం కూడా వెళ్ళిపోయాయి. కానీ ఈ రాజరాజేశ్వరిపేట వరకు ఇంకా వాటర్ అంతే ఉన్నాయి. ఆ వాటర్లోనే జనం వస్తున్నారు. ఎవరైతే వారికి ఆహారం కానీ అంతేకాకుండా డ్రింకింగ్ వాటర్ కానీ ఇస్తున్నారు. కానీ ప్రస్తుతం ఈ రాత్రి గడిస్తే మాత్రం ఈ కాలనీ కూడా వాటర్ నుంచి బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరోవైపు సింగ్ నగర్ కానీ రామలింగేశ్వరరావు నగర్ కానీ కొన్ని పోలీస్ కాలనీ కానీ ఇవన్నీ కూడా ఇప్పటికే వరద ప్రాంతాల నుంచి ముంపు నుంచి కూడా బయటకు వచ్చాయి. సో ఆ ప్రాంతాలన్నింటి కూడా పారిశుద్ధ్య కార్మికులు ఇప్పటికే క్లీన్ అండ్ గ్రీన్ చేస్తున్నారు. ఫైర్ వాహనాలు తెచ్చి వాటర్ కొడుతున్నారు. సో అంతేకాకుండా కూడా మరోవైపు ఇప్పటికే వరద ప్రాంతాల నుంచి బయటకు వచ్చినటువంటి కాలనీలను వాటందరూ వాళ్ళందరూ కూడా రేపటి నుంచి కొంతమందికి కూరగాయలు కానీ రైస్ కానీ పాలు కానీ ఇవన్నీ కూడా సప్లై చేస్తామని చెప్పేసి ఇప్పటికే ప్రభుత్వం కూడా ఒక ప్రకటన కూడా చేయడం జరిగింది. అంతేకాకుండా కూడా ఇంకా ప్రధానంగా చూసుకుంటే మాత్రం ఇప్పటికే కొన్ని కాలనీలు మాత్రం ఇంకా వరదలోనే ఉన్నట్టు మనం చెప్పుకోవచ్చు. కొన్ని ప్రాంతాలకి కానీ కొన్ని కొంతమందికి ఇంకా ఆహారం కూడా అందట్లేదని చెప్పేసి కూడా ఇంకా విమర్శలు వస్తూనే ఉన్నాయి. సో మొత్తంగా మనం చూస్తే మాత్రం విజయవాడను మాత్రం వరదలు ముంచెత్తాయి. విజయవాడను ఒక అతలాకుతలం చేశాయి. ఎప్పుడూ లేని విధంగా వరదలు చూశారు. అంతేకాకుండా కూడా ఇప్పటికే ఇలాంటి వరదలు ఎప్పుడు చూడలేదని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో ఇది మనం చూసుకుంటే మొత్తానికి రాజరాజేశ్వరిపేట దగ్గర ఉన్నటువంటి అప్డేటు. సీఎం ని విమర్శలపై సీఎంపై కూడా విమర్శలు చేశారు మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి. మూడు రోజులు ముందే చెప్పినా కూడా వాళ్ళ నిర్లక్ష్యం, వాళ్ళ తప్పిదం అంటే కూడా ఆయన విమర్శలు చేయడం జరిగింది. అంతేకాకుండా కూడా ఇది ఒక ఆయన ఆయన ఇల్లు మునిగిపోవటం వల్ల ఆయన కలెక్టర్ కార్యాలయంలో ఉంటున్నాడు, ఇది ఒక బిల్డప్ కోసమే అని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది, విమర్శలు చేయడం జరిగింది.
నరసింహ నరసింహ అయితే ఒకటి, వైసీపీ నేతల ఆక్రమణల వల్లే వరద కారణంగా అటు టీడీపీ నేతలు ఆరోపిస్తూ ఉంటే కరకట్ట మీదుగా దారి మళ్లించి కావాలని విజయవాడను ముంచేశారంటూ ఇటు వైసీపీ కూడా ఆరోపణలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అసలు వరద పరిస్థితికి గడిచిన నూట యాభై ఏళ్ల తర్వాత వచ్చిన ఈ వరద పరిస్థితికి కారణం ఏంటి అన్నది ఇప్పటికైనా అధికారులు గుర్తించగలిగారా? మళ్లీ వర్ష సూచన ఉన్న నేపథ్యంలో దానికి సంబంధించి ఏమైనా చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తున్నారా?
అయితే ప్రస్తుతం అయితే వరదల విషయంలో అటు వైసీపీ ఇటు తెలుగుదేశం రెండు కూడా గత ఐదేళ్లలో బుడమనేరు ప్రాజెక్టును పట్టించుకోలేదు. బుడమనేరు ప్రాజెక్టుకి గతంలో తెలుగుదేశం హయాంలో ఉన్నప్పుడు నాలుగు వందల ముప్పై కోట్లు ముప్పై కోట్లు నిధులు సప్లై చేసినా కూడా ఆ నిధుల్ని దుర్వినియోగం చేశారు. ఆ నిధులతో బుడమేరు ప్రాజెక్టుని పనులు చేపట్టలేదని చెప్పేసి కూడా ఆయన వ్యాఖ్యలు ఎవరైతే ఉన్నారో తెలుగుదేశం వాళ్ళు వ్యాఖ్యలు చేస్తున్నారు. అంతేకాకుండా కూడా గడిచిన ఐదేళ్ల పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి అసలు బుడమనేరు పట్టించుకోలేదని చెప్పేసి కూడా ఇటువైపు టీడీపీ విమర్శ చేస్తుంది. అసలు ఈ బుడమనేరు వల్లే ఈరోజు పొంగి ప్రవహించింది, ఈ కాలనీలన్నీ ఈరోజు వరదలో మునిగిపోయాయి, దాదాపు పదహారు వార్డులు. కానీ దీనికి పూర్తి బాధ్యత ఆనాటి ys jagan పాపం అని చెప్పేసి ఏమో ఒకవైపు టీడీపీ విమర్శ చేస్తుంది, మరోవైపు తెలుగుదేశం పార్టీ ఏమో పార్టీనేమో వైసీపీ టార్గెట్ చేస్తుంది. ఏదైతే ఉందో ఈ ఇక్కడ ఉన్నటువంటి ఉండవల్లిలో చంద్రబాబు నివాసం మునగకూడదని మునిగిపోతుందని చెప్పేసి బుడమనేరు గేట్లు ఎత్తేసారని చెప్పేసి, అంతేకాకుండా కూడా ఆయన ఇల్లు మునిగిపోవడంతో కలెక్టర్ ఆఫీస్లో ఉంటూ ఆయన బిల్డప్ ఇస్తున్నాడని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి విమర్శలు చేస్తున్నారు. సో మొత్తంగా మనం చూస్తే మాత్రం వరదల్ని అటు వైసీపీ ఇటు తెలుగుదేశం ఇద్దరు ఒకరిపై ఒకరు విమర్శలు ప్రతి విమర్శలు చేసుకుంటున్నారు. అంతేకాకుండా కూడా అసలు ఈ ఈ యాభై ఇన్ని సంవత్సరాల్లో కూడా ఇంతవరకు ఎప్పుడూ కూడా ఇలాంటి వర్షాలు రాలేదని చెప్పేసి, కానీ ప్రభుత్వం తప్పిదం ఉందని చెప్పేసి కూడా వైసీపీ మాత్రం విమర్శలు చేస్తుంది. సో మొత్తంగా చూస్తే మాత్రం వరదల్లో విషయంలో కూడా ఇటు వైసీపీ టీడీపీ ఒకరికంటే ఒకరు పైచేయి సాధించేందుకు కూడా ప్రయత్నాలు చేస్తున్నట్టు కూడా మనం చెప్పుకోవచ్చు. Rajeshwari.
Right, thank you Narasimha.